ప్రధానంగా చూసుకున్నట్లయితే ట్రంప్పై హత్యాయత్నము, దుండగులు కాల్పులు, చెవి పై భాగం నుంచి దూసుకెళ్లిన తోట, త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. మరి పెన్సిల్వేనియా రాష్ట్రం ఎన్నికల సభలో మరి హఠాత్ పరిణామం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్టయితే ముష్కరుడిని తుదముట్టించిన బలగాలు, సభకు హాజరైన వారిలో ఒకరు మృతి, ట్రంప్తో మాట్లాడి క్షేమ సమాచారం అడిగిన బైడెన్, అమెరికాలో హింసకు తావు లేదని ఉద్ఘాటన, ఘటనను ఖండించిన ప్రపంచ దేశాలంటూ ఒక వార్త ఇచ్చారు. ఇంకా ఇదే విధంగా చూసుకోవచ్చు, తాగునీటి ప్రాజెక్టులను ప్రపంచ బ్యాంకు నిధులంటూ ఒక వార్త ఇచ్చారు. మరి జల మిషన్ జలజీవన్ మిషన్ పెండింగ్లో పనులు పూర్తి చేయించే యోచనలో ప్రభుత్వం ఉందని ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, నెట్ క్యాప్లోనూ నొక్కేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి బంధువే జీఎం దీనికి. మరి ఆయన హయాంలో భారీగా అవకతవకలు, సౌర విద్యుత్ ప్రాజెక్టులు, అదేవిధంగా పిఎస్పిల కేటాయింపులో కూడా కోట్లలో వసూళ్లు, మన టెండర్లన్నీ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కంపెనీలకేనంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇది కొద్ది ఇన్వెస్టిగేషన్ చేసి ఒక వార్త ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, తెరుచుకున్న రత్న కాండా భాండాగారం అంటూ ఒక వార్త ఇచ్చారు. పూరి శ్రీ పూరి శ్రీక్షేత్రంలోని దాదాపు నలభై ఆరు ఏళ్ల తర్వాత ఆభరణాల లెక్కింపునకు శ్రీకారం చుట్టారంట. తొలి రెండు గదుల్లోనూ సంపద మరి చెంగడ గోపురానికి తరలింపంట. తాళాలు పగలగొట్టి మరి మూడో రహస్య గదిలోకి పదకొండు మంది ప్రవేశించారు. జగన్నాథుని ఉత్సవాల తర్వాత స్ట్రాంగ్ రూమ్కు నగలంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, అల్కరాస్ అదరహో అంటూ ఒక వార్త ఇచ్చారు. వరుసగా రెండో వింబుల్డన్లో కైవసం చేస్తున్నారంట. మరి జోకోవిచ్కు మళ్ళీ నిరాశ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. చూసుకోవచ్చు, ఆయన ఫోటో మంచిగా చక్కటి ఫోటో వేశారు. మరి సముద్రయాన్లో మత్స్య ఆరు వేలు అంటూ ఒక వార్త ఇచ్చారు. చూసుకోవచ్చు, సబ్మెర్బియబుల్ వాహనంలో భారత వినూత్న పంద, నమూనాల సేకరణకు పన్నెండు రకాల యంత్రాలు, పైలట్ ఇద్దరు శాస్త్రవేత్తలు సాగరంలోకి వెళ్లేందుకు అవకాశం అంటూ ఒక వార్త ఇచ్చారు. చూసుకోవచ్చు, మరి ఎలాంటి ఏ విధంగా ఉండబోతుందో, మత్స్య ఆరు వేలు ఎలా ఉండబోతుందో ఇక్కడ చూశారు. వారి నమూనా అయితే ఇచ్చారు. మరి ఎడారి దేశంలోని తెలుగు గోడు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. కువైట్లో అన్నమయ్య జిల్లా వాసి ఆర్తనాదాలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఈ వార్త చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. కొత్త ఇంటికి మారే ఒక్కరోజు ముందే ప్రమాదం జరిగింది. వర్షానికి మిద్దె కూలి దంపతుల దుర్మరణం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఇది చాలా బాధాకరం. మత్తు ముప్పు అంటూ విజయవాడలో గంజాయి బ్యాచ్ అరాచకాల మీద ఒక ప్రత్యేకమైన స్టోరీ ఇచ్చింది ఈనాడు ఈరోజు. నిజంగా చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడలో ఎక్కడ చూసినా గంజాయి బ్యాచ్ అయితే పెట్టరైపోతున్నారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. దానికి జరిగిన పరిణామాలు, ఘటనలకు సంబంధించి వివరిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, దుర్గమ్మకు బంగారు బోనం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి నిన్నంతా కూడా ఆ కనకదుర్గమ్మ ఆలయం అంతా కూడా చక్కగా కిక్కిరిసిపోయింది భక్తులతో.
అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, నీళ్లు నమిలిన సీఐ పక్కన పెట్టిన సిపి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి కృష్ణలంక సీఐని ఏదో వివరణ అడగ్గా, పోలీస్ కమిషనర్ అడగ్గా చా సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో ఈ వార్త అయితే ఒకటి ఇచ్చారు. ఇంకా అదేవిధంగా మచిలీపట్నంలో శిశువు మాయమంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఆ నర్సు వేషంలో వచ్చి అపహరించిందంట. అదేవిధంగా నాలుగు గంటల్లోనే మొత్తం ఏం జరిగింది అనేది కూడా బయట పెట్టారు పోలీసులు. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. పోలీసుల చొరవతో తల్లి ఒడికి చేరిన పసికందంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, విజయవాడలో ఒక కారు బీభత్సం సృష్టించిందంట. మత్తులో నడిపి ద్విచక్ర వాహనాలను ఢీకొట్టిన యువకుడు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మత్తులో జరుగుతూ యువకుడు సృష్టించిన అరాచకాన్ని ఒక వార్త అయితే ఇచ్చారు. సచివాలయాలకి మరమ్మతులు చేయాల్సిందంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. చూసుకోవచ్చు, పగిలిన టైల్స్, ఊడిపోయిన సీలింగ్, తుప్పు పట్టిన బ్యాటరీ వాహనాలు, జగన్ ప్రభుత్వ హయాంలో నిర్వహణ లేమితో పేర్కొన్న సమస్యలు అంటూ ఒక వార్త ఇచ్చారు. చూసుకోవచ్చు, సైకిళ్ళు తుప్పుపట్టిపోయిన వాహనాలన్నీ ఎలా పాడైపోయినాయి ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, మోదీకి పది కోట్ల మంది ఫాలోవర్లు, ఎక్స్లో ప్రధాని జోరు అంటూ ఒక వార్త ఇచ్చారు. నిజంగా ప్రధాని మోదీకి ఫాలోవర్ల సంఖ్య పెరుగుతూనే ఉందని చెప్పుకోవచ్చు మనం భారత్లో. మరి ఆయన చేసే కార్యక్రమాలకి అందరూ ఆకర్షితులు అవుతున్నారని చెప్పుకోవచ్చు. మరి అంబానీకి అంబానీల అరుదైన పెళ్లికి మంగళోత్సవంలో ముగింపు అంటూ ఈరోజు ఒక వార్త అయితే ఇచ్చారు. చూసుకోవచ్చు. మరి చక్కగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారో చూసుకోవచ్చు. మరి అదేవిధంగా మరి అనంత స్నేహితులకు ఒక్కొక్కరికి రెండు కోట్ల గడియారాలు ఇచ్చారంట. చూడండి, ఒక్కొక్కటి రెండు కోట్లు ఉంటుందంట గడియారాలు. మరి అలాంటి మామూలు విషయం అయితే ఏం కాదు. ఇంకా అమెరికాలో దాడుల విషయం మీద ఒక ప్రత్యేకమైన వార్త ఇచ్చింది ఈనాడు అని చెప్పుకోవచ్చు. ఏళ్లుగా అవే తుపాకీ గర్జనలు, అమెరికాలో నూట యాభై సంవత్సరాలుగా అధ్యక్షులపై కొనసాగుతున్న హత్యాయత్నాలంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు ఎవరెవరి మీద, అబ్రహాం లింకను, అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు చాలామంది మీద, వరుసగా ఎంతమంది మీద హత్యాయత్నాలు జరిగినాయి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఈరోజు ట్రంప్ మీద జరిగిన ఘటనను ఉద్దేశించి గతంలో జరిగిన ఘటనలకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు.